నమస్తే. సో ఈరోజు మనం నాటుకోళ్ళ పెంపకం, అలాగే నాటుకోళ్ళ పెంపకంతో పాటు వాటిని సప్లై చేసేటువంటి కోళ్ళ ఫామ్ దగ్గర, వాటిని పెంచేటువంటి ఫామ్ దగ్గర ఉన్నాం. మనతో పాటు దీనికి సంబంధించి ఈ ఫామ్కి సంబంధించినటువంటి రైతు వీరేశం గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఈరోజు నల్గొండ జిల్లా మునుగోడు మండలం గుండ్లూరుగూడెంలో ఉన్నాం. ఇక్కడ దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా నాటుకోళ్ళ పెంపకం చేపడుతున్నారు. సో ఆయన అనుభవాలు ఎట్లా ఉన్నాయి, ఆయన ఎట్లాంటి ఈ 2 ఏళ్ల కాలంలో కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా, లేకపోతే ఎట్లాంటి అనుభవాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయా నాటుకోళ్ళ పెంపకం ద్వారా, ఇట్లాంటి విషయాలు తెలుసుకుందాం. నమస్తే వీరేశం గారు. సో ఎట్లా ఉంది నాటుకోళ్ళ పెంపకం, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎట్లా మీకు ఎందుకు చేయాలనిపించింది నాటుకోళ్ళ పెంపకం?
నేను 2009 డిగ్రీ కంప్లీటెడ్ MBA చేస్తున్న సమయంలో కొన్ని ఉద్యోగాలు చేసిన తర్వాత స్వయం ఉపాధి కోసం సొంతంగా బిజినెస్ చేయాలన్న ఆలోచనతోటి వచ్చి ఉంటుంది ఈ ఫీల్డ్కు. నాటుకోళ్ళ వృత్తి అనేది మన ఏరియాలో లేదు, ఎంతవరకైనా డెవలప్ చేయాలన్న ఉద్యోగంతో వచ్చి ఉంటుంది ఇక్కడికి.
అంటే ఈ నాటుకోళ్ళ పెంపకం మీరు 2 ఏళ్ల నుంచి, అంటే 2009 నుంచి మీరు ఇదే అంటే పౌల్ట్రీ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా, సో ఈ మధ్య కాలంలో మీరు ఒక ఫామ్ లాగా ఏర్పాటు చేసుకొని పెంచుతున్నారు కదా.
2000 ఇదే పౌల్ట్రీ ఫీల్డ్.
సో ఈ రెండేళ్ల కాలం నుంచి కూడా ఎట్లాంటి అనుభవాలు మీకు ఎదురైనాయి? అంటే నాటుకోళ్ళ పెంపకం అంటే లాభదాయకంగానే కనిపిస్తుందా? సో ఉంటే లాభదాయకంగా ఉంటే కూడా ఎట్లాంటి బ్రీడ్లు ఎంచుకుంటున్నారు, ఎట్లా నడుస్తుంది అంత?
నాటుకోళ్ళ బ్రీడ్ అనేది లాభదాయకంగానే ఉంది విషయం. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే చిన్న చిక్కు కాంచి పిల్లలు దాన్ని సాదే విధానం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మనం నేర్చుకున్న విధానాన్ని బట్టి, ఫీడింగ్ వాడే విధానాన్ని బట్టి, కోడిని తయారు చేసే విధానం బట్టి, కోడిలో ఉన్న ప్రోటీన్స్ ఎట్లా గట్టి పడుతుంది, ఏం తింటే తయారవుతుంది, ఎంత తక్కువ ఖర్చులు వస్తుంది, ఎంతలో కోడి తయారవుతుంది అనే విశ్వాసం చూసుకున్న తర్వాత మనం ఎంతవరకైనా డెవలప్ చేయొచ్చు. అక్కడికి నాటుకోళ్ళ మార్కెటింగ్ అనేది ఎన్నటికూ తగ్గదు, అంచెలంచెలుగా పెరిగిపోతుంది. అంతేగాని దానికి ఎంతమంది నిరుద్యోగులు వచ్చినా కూడా దీనికి నష్టం అనేది ఉండదు. కాకపోతే కొన్ని రోజులు ఎక్స్పీరియన్స్ దాకా తక్కువ కాంచి స్టార్ట్ చేసుకోవాలి.
సో అంటే ఒక 500 1000 లోపల చేస్తు
1000 పిల్లల కాంచి స్టార్ట్ చేసుకుని ఈ అనుభవం తర్వాత అంచెలంచెలుగా పెంచవచ్చు. దీంట్లో నష్టాలు అనేది ఏమి ఉండదు. కాకపోతే కొంచెం మార్కెటింగ్ ప్రాబ్లం ఉంటుంది. మార్కెటింగ్ కొంచెం మనకు దగ్గరలో ఉన్న ఒక 10-20 షాపులు చూసుకొని అక్కడ నేర్చుకున్న తర్వాత చిన్న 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 చిన్నగా మనకు పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఆ పరిచయాల ద్వారా అంచెలంచెలుగా పోవద్దు. స్టార్టింగ్లో కొంత నేను మార్కెటింగ్ ప్రాబ్లం వల్ల రైతులు వెనుకబడడానికి కారణం మార్కెటింగ్ ప్రాబ్లం మెయిన్. కొందరు బయర్ని దగ్గర ఉన్న వాళ్ళని చూసుకొని ఆ మెలకువలు నేర్చుకుంటే డెవలప్ అయిపోతారు.
సో ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్న ఈ ఫామ్లో అంటే ఎట్లాంటి బ్రీడ్ని డెవలప్ చేస్తున్నారు, ఎట్లాంటి బ్రీడ్ తెస్తున్నారు?
సోనాలి బ్రీడ్ చేస్తున్నాం. సోనాలి పర్ఫెక్ట్ ఒరిజినల్ నాటుకో టైప్ ఉండదు. ఈ పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చే బ్రీడ్ ఇది. అక్కడ ఇంతకుముందు మనకు అది కంప్లీట్ సోనాలి అనేది ఒరిజినల్ నాటుకోడి. కాకపోతే ఆ ఏరియాలో పెట్టుకున్న పేరు ఏంటంటే సోనాలి అని నేమ్ మాత్రమే కానీ ప్యూర్ నాటుకోడి, నాటుకోళ్ళు అవి.
సో అక్కడ పేరు మాత్రం పెట్టుకుని మన కాడ దొరికేటువంటి నాటుకోళ్ళే పేరు మాత్రమే.
నేమ్ అక్కడ ఉన్న నేమ్ని ఇక్కడ సోనాలి సోనాలి అని పేరు పెట్టారు అంతే.
సో ఎట్లుంటుంది మన రెగ్యులర్ నాటుకోడి లాగానే?
రెగ్యులర్ నాటుకోళ్ళు ఉంటుంది. దీనికి డిసీజెస్ చాలా తక్కువ, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. రఫ్ అండ్ రఫ్గా అంత మన ఊరు కూడా ఎంత ఉంటుంది ఎగ్జాంపుల్ అంతే. ఇక ఎక్కువ
పెద్దగా వీటిని మెయింటైన్ చేసి పెద్దగా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
జాగ్రత్తలు ఒక 10 days 20 days మనం బాయిలర్ చిక్స్ని బ్రూడింగ్ పెట్టుకుంటాం. అదే బ్రూడింగ్ టైంలో ఎక్కువ పిల్లలు తాగుతున్నాం. బ్రూడింగ్ అప్పుడు ప్రాబ్లం ఒకటే, తర్వాత బ్రూడింగ్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు.
మీరు ఎన్ని రోజుల పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి పెంచుతుంటారు?
One day chicks, one day chicks ఒకరోజు
1 day chicks నుంచి తీసుకొచ్చి. సో తెచ్చినప్పటి నుంచి కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
బ్రూడింగ్ ఒకటి జాగ్రత్తగా పెట్టుకున్న తర్వాత చలికాలం కొంచెం టెంపరేచర్ డౌన్ ఉన్నప్పుడు కొంచెం ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్.
టెంపరేచర్ మంచిగా ఉన్నదనుకో ఆ బ్రూడింగ్ 10 రోజులు 20 రోజులు కూడా ప్రాబ్లం ఉండదు.
ఉమ్. ఉమ్.
15 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఒక గంట ఈవినింగ్ ఒక గంట పని చేయొచ్చు.
ఉమ్.
ఇంట్లో ఉన్న లేడీస్ చేసుకోవచ్చు 5,000 పిల్లలకు.
ఉమ్. సో అంటే పెద్దగా బయటకు వెళ్ళి కూలి మనుషులను లేకపోతే ఇంకోటి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఫ్యామిలీ చేసుకుంటే సరిపోతుంది.
లేదు లేదు, అంత అవసరం లేదు సార్. 1 అవర్ సరిపోతుంది గట్టిగా వర్క్ చేసుకుంటే. 5,000 పిల్లలకు, 1,000 కాదు, 5,000 పిల్లలకు చేసుకోవచ్చు.
ఉమ్. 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 సో అంటే ఈ ఫామ్లో మీరు ఎన్ని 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 వేల పిల్లల్ని పెంచుతున్నారు మీరు?
7,000 పిల్లలు పెంచు సార్, 7,000 పిల్లలు ఈ ఫామ్లో.
సో ఈ ఫామ్లో సో ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు పోయినాయి మీరు? అంటే ఎన్ని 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 రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు ఒక బ్యాచ్ లాగా వస్తుంది?
3 మంత్స్కు ఇచ్ వన్ బ్యాచ్.
సో జనరల్ అయితే మన బాయిలర్ కోళ్ళు అయితే ఒక 45 డేస్ అన్న, ఇది డబల్ 90 డేస్కి, 90 days almost 100 days.
10 బ్యాచ్లు వెళ్ళిపోయినాయి. 45 3 మంత్స్కి బ్యాచ్ డబల్ 90 100 days.
So ఎక్కడికి మీరు మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటారు మరి వీటిని?
ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం
అంటే మీరు ఎట్లా, మీరు ఎవరికి చేస్తారు, లేకపోతే మీరు రిటైల్గా అమ్ముతారా, ఎట్లా ఉంటుంది మీకు మార్కెటింగ్?
మాకు మా దగ్గర బండ్లు ఉన్నాయి సార్.
ఉమ్.
మేము మా సొంత వెహికల్స్, మాకు సొంత ఇప్పుడు 2000 రెండు సంవత్సరాల నుంచి ఫార్మింగు, 2009 నుంచి ట్రేడింగ్.
ఉమ్. ఉమ్.
మేము నాటుకోళ్ళు బయట మాలు తీసుకొచ్చి మార్కెట్ చేస్తాం బండ్లతోటి.
ఉమ్. ఉమ్.
అదే ఫీల్డ్ తోటి మనం మన సొంత షాప్లే ఉన్నాయి. రెగ్యులర్గా వేసుకే షాప్లోకి మా కోళ్ళు వెళ్ళిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఎవరికన్నా కావాలంటే టెడర్లోకి కూడా 1000 కానీ 500 కానీ 1500 కానీ కోళ్ళు ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఉమ్.
ఎట్లా
సో అంటే మార్కెటింగ్ కూడా మీరు చేసుకుంటే సో ఇబ్బంది ఏం లేదు.
మేమే చేసుకో. ఏం ఎవరైనా ఫార్మర్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కోడి ఎంత దాన తింటుంది, ఎంత చిక్ కాస్ట్ పడుతుంది, ఎంత మిలుగుతుందన్న విషయం కొనుక్కొచ్చిందంటే చిక్ కాస్ట్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది.
సో ఒకవేళ వీటికి అంటే మీరు తీసుకొచ్చిన తర్వాత ఉమ్.
3.5 kgs దాన తింటుంది. లేయర్ దాన 30 రూపీస్ పర్ కేజీ పడుతుంది.
ఉమ్.
లేయర్ కంపెనీ దాని వాడిన కంపెనీ దాననే లేయర్ గ్రోయర్ ఉంటుంది.
సో లేయర్ అంటే కంపెనీయా లేకపోతే జనరల్? ఓకే.
ఆ కంపెనీ దాన 3 కేజీలన్నర దాన తిని 1.2 వస్తుంది యావరేజ్గా.
ఓకే.
యావరేజ్గా వచ్చేసిన 90 డేస్కి 150 రూపీస్లో కోడి రెడీ అయిపోతుంది.
90 డేస్కి. ఉమ్. ఉమ్.
ఎంత ట్రేడర్కి ఇచ్చిపోయినా కానీ 80, 70 నుంచి 80 రూపాయలు 90 రూపాయలు ఈజీగా ఫార్మర్కి మిగులుతుంది.
ఉమ్.
కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్ మెయింటైన్ చేసుకొని మంచిగా దాన వాడితే.
ఉమ్.
నేను బియ్యం పోస్తా, తవుడు పోస్తా, నూకలు పోస్తా, ఒడ్లు పోస్తా అంటే కొంచెం వెనక ముందర అవుతుంది.
పొదుపుగా దానా వాడితే మంచి
ఒకరోజు దాన తగ్గితే 3 రోజులు వెనక పోతుంది కోడి, అంత పడుతుంది.
అంతా వెనక పోతుందా?
రూల్స్ అండ్ రెగ్యులేషన్ కంటిన్యూగా దాన పర్ఫెక్ట్గా వాడినాం అనుకో ఫార్మర్కు లాభదాయకంగా ఉంటాయి. ఒక 1000 పిల్లల మీద 1 lakh వస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు 5,000 పిల్లలు పెంచుతున్నారు, అంటే బ్యాచ్ అంటే ఒక 90 రోజుల వరకు, 90 రోజుల వరకు అంటే ఒక మీరు ఇప్పటివరకు అంటే డే 1 నుంచి 90 రోజుల వరకు ఎంత ఖర్చు అవుతుంది ఈ 5,000 పిల్లల మీద కానీ?
5,000 పిల్లలకు వచ్చి సార్ 165 1000 పిల్లలకు ఒక 1,65,000 వస్తుంది ఖర్చు.
ఖర్చు.
వచ్చేసి 8 lakhs ఇస్తుంది ఒక బ్యాచ్కి. 5,000 పిల్లలు అయితే 8 lakh feed cost, maintenance, ఫీడ్ వరకు మన షెడ్ అంతా మనమే చేసుకుంటాం.
Only okay, అంతా అన్ని కలిపి దాంట్లో
అన్ని టోటల్ వస్తుంది sir. Feed lease, shed lease చేసిన, వర్కరు శాలరీ చేసినా కూడా 1,65,000 1,70,000 ఒక 1000 పిల్లలు, 1000 పిల్లలకు 1.2 వస్తుంది యావరేజ్.
ఖర్చు వస్తుంది 1000 పిల్లలకి. సో ఓవరాల్గా ఇదంతా ఈ రకంగా మీరు తెచ్చుకున్నటువంటి సోనాలి బ్రీడ్ కావచ్చు, ఇట్లాంటి బ్రీడ్ తెచ్చుకొని పెంచుకునే వాళ్ళకు అంత లాభదాయకంగానే ఖచ్చితంగా కనిపిస్తుంది.
లాభదాయకంగా ఉంటుంది. మార్కెట్లో సోనాలి అనే బ్రీడు కోడి ఆగదు.
ఉమ్.
ఎక్కడెక్కడ మన ఆల్ తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి వస్తాను నేను. మంచిర్యాల, నిజామాబాద్, ఆదిలాబాద్ ఆ ఏరియాలకు కూడా ఇక్కడి నుంచి కోళ్ళు ఇచ్చిన, డెలివరీ ఇచ్చేసిన.
ఉమ్. ఉమ్హు. అంత దూరం కూడా.
ఇక్కడ అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ తీసుకోవద్దు, మాల్ లేదు, షార్టేజ్ ఉంది.
ఉమ్.
ఫార్మర్లు ఎవరైనా ముందుకు రావచ్చు ఈ విషయంలో.
ఉమ్హు. ఉమ్.
మాలు ఇన్ టైంలో సోనాలి బ్రీడ్ అనేది దొరకట్లేదు, కొంచెం సేలింగ్ ఎక్కువ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అందుకోసం ఫార్మర్లు ఎవరైనా వస్తే లాభదాయకంగా సెట్ కావచ్చు.
ఉమ్. సో అయితే ఈ నాటుకోళ్ళ పెంపకం 2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో దీంట్లో కొంత నష్టాలే అంటే మీరు ఫీల్డ్ అంటే ఫార్మింగ్ చేస్తున్నారు కదా,
10 years sir, నేను 2 సంవత్సరాలు ఫార్మింగ్ 2 years, trading వచ్చేసి 8 years, టోటల్గా 10 years నుంచి ఫీల్డ్
10 years నుంచి చేస్తున్నారు. అంటే డైరెక్ట్ ఫార్మింగ్ అనేది 2 years నుంచి చేస్తున్నారు.
చేస్తాను.
సో ఇదంతా కూడా 2 సంవత్సరాల నుంచి మీకు అంతా బాగానే ఉంది.
అవును,
సో కొత్తగా ఎవరైనా రావాలనుకున్నా కూడా చేయొచ్చు, ఎట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండవు.
చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
సో వీటికి అంటే తట్టుకుంటే మన
వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది సార్ వీటికి. ఎమ్మటే వచ్చి మొటాలిటీ వచ్చి వైరస్ వచ్చి కోళ్ళు ఖరాబ్ అవుతాయి అని అంతగా ఉండదు.
అనిపోయేటట్టు ఏమి ఉండదు.
ఏమన్నా ఇన్ని కోళ్ళల్లో కొంచెం ఏమైనా ప్రాబ్లం అయిందంటే మెడిసిన్ ఉంచేస్తాయి, ఒక 1 or 2 daysలో కవర్ అయిపోతుంది ఎమ్మటే.
అంటే మెడిసిన్ కూడా సొంతంగా ఎవరికాళ్ళకి తెలిసిపోద్దా, లేకపోతే ఎవరన్నా వెటర్నరీ వాళ్ళని ఏమన్నా
తెలిసి వెటర్నరీ డాక్టర్ని కన్సల్ట్ కావచ్చు, మన ఏరియాలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ కావచ్చు, లేకపోతే మనలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మరే చెప్పేస్తాడు. ఏం మాడితే పిల్లలు ఇచ్చిన వాళ్ళకి ఫార్మర్ అలాంటి ఫార్మర్లు అప్రోచ్ అయ్యారనుకో వాళ్ళు చెప్పేస్తారు అక్కడ.
చెప్పేస్తాడు. సో మీరు ఈ ఫామ్తో పాటు ఇంకేమైనా చేస్తున్నారా నాటుకోళ్ళకు సంబంధించి?
అగ్మా సొంత అగ్రికల్చర్ సార్.
అంటే కాదు, ఈ పిల్లలకు సంబంధించి మీరు ఎవరికైనా సప్లై చేయాలనుకుంటే చేస్తారు.
చిన్న చిక్స్ సప్లై చేస్తాం. ఫార్మర్ ఎవరైనా ఇంట్రెస్ట్ అవైలబుల్ ఉన్న చిక్స్ మొత్తం సప్లై చేస్తాం. కోళ్ళు ఎనీ టైం ఆల్వేస్ 24x7 కోళ్ళు ఎనీ టైం ఇస్తారు. చిక్స్ కూడా ఎనీ టైం ఇచ్చేస్తాం ఎవరికంటే వాళ్ళకి available.
So వాళ్ళకి ఏమైనా తర్వాత ఏమైనా సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా
1 day chick and 1 month 1 day chick ఇస్తాం, 1 month చిక్ ఇస్తాం, 40 day చిక్ ఇస్తాం.
సో ఎట్లెట్లుంటాయి వీటి రేట్లన్నీ కూడా?
1 day chick 40 rupees sir. ఇక వాళ్ళు డేస్ని బట్టి మేము క్యాలిక్యులేషన్ చేసుకుని చేస్తాం సార్. ఫార్మర్కు ఒక్కొక్క ఫార్మర్ ఒక రైతు ఉంటారు.
ఒక సపోజ్ ఒక 15 రోజుల చిక్కు కావాలనుకున్న వాళ్ళకు ప్లస్ అయితే 30, జనరల్గా అయితే 30 రూపీస్.
ఒక 20-30 రూపీస్ ప్లస్ అవుతుంది సార్. అటు మెయింటెనెన్స్
మీరు కూడా 30 రూపాయలకు తెచ్చుకుంటారు ఇక్కడ పెంచుకోవడం కోసం.
అవును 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 మెయింటెనెన్స్ ఖర్చుకు యాడ్ చేసి ఇచ్చేస్తాం సార్, అంతే.
సో మీరు అంతా తెచ్చుకోవడం అంతా కూడా బెంగాల్ నుంచి తెచ్చుకొని పెంచుకుంటారు.
అవును చేసుకుంటాం సార్.
సో అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎన్ని రోజులు పడుతుంది తీసుకురావడం కోసం?
లేదు సార్, 24 hours
reach అయితే ట్రైన్కి వస్తే ఓకే.
ట్రైన్కి వచ్చేస్తాయి. లేదు బై వెహికల్ ద్వారా కూడా వచ్చేస్తాయి, రోడ్డు మార్గం ద్వారా కూడా ఒక 5,000 బల్క్లో తీసుకుంటే ఇక్కడే డెలివరీ ఇచ్చు.
ఓకే. సో మీరు అన్నీ అక్కడి నుంచి తెచ్చుకొని సప్లై చేయడం కూడా.
మహారాష్ట్ర అండ్ పశ్చిమ బెంగాల్ మన సరౌండింగ్లో కూడా హ్యాచింగ్ ఉన్నాయి. కానీ పర్ఫెక్ట్ గుడ్ ఉన్న చికెన్ తీసుకుంటే మనకు రీజనబుల్. కొంచెం వీక్ పిల్లలు తీసుకుంటే గ్రోతింగ్ స్లోగా ఉంటుంది, అక్కడ మైనస్ అవుతుంది.
సో సో ఓవరాల్గా ఈ మీరు తెచ్చుకున్నటువంటి ఈ పెంచుకున్నటువంటి నాటుకోళ్ళు సోనాలి బ్రీడ్ కావచ్చు. సో ఇదంతా కూడా 90 రోజుల తీసి అంటే అమ్ముకోవడానికి ఒక 1.2 kgs వరకు వస్తాయి.
అమ్ముకోవడానికి
సో పెట్టెలు కూడా ఆల్మోస్ట్ 1 kg వరకు వస్తుంది.
అనుకో ఇది వస్తుంది కంప్లీట్
సో అంతా కూడా 90 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. సో రైతులకు ఎవరైనా కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి కూడా ఈజీగానే ఉంటుంది అంటారు.
ఈజీగానే ఉంటుంది సార్.
సో వీటి వల్ల రిస్క్ కానీ అట్లాంటి అంటే
వర్క్ విషయంలో రిస్క్ లేదు సార్. నువ్వు పెట్టుబడి పెట్టుకునే వర్క్ రిస్క్ ఉంటుంది. నేను ఇంత పెట్టుబడి పెట్టి చేస్తాను కెపాసిటీ ఉన్న ఫార్మర్ వర్క్ దాంట్లో ప్రాబ్లం ఉండదు. నీకు ఈ వర్క్తో పాటు ఇంకో వర్క్ చేసుకోవచ్చు.
అంటే ఉదయం సాయంత్రం అవునా?
ప్రభుత్వ ఉద్యోగులు చేసుకుంటారు సార్ ఇక్కడ. మార్నింగ్ డ్యూటీకి పోయే టైంలో చేసుకొని డ్యూటీ నుంచి తర్వాత వచ్చి మళ్ళీ చేసుకుంటారు. నేను ఇచ్చిన ఫార్మర్లు అట్లా ఎవరు చిక్స్ ఇచ్చిన వాళ్ళు అంతే అంతే.
అంటే ఉదయం సాయంత్రం చూసుకోవడం తప్ప పెద్దగా వీటికి ఏదో డే అంతా ఇక్కడ స్పెండ్ చేయాలనేది ఏముండదు.
లేదు లేదు, అవసరం లేదు సార్ అక్కడ అంత లేదు.
అంటే దీన్ని జనరల్గా మీరు షెడ్ లాగా పెంచుకోవడం కొంత చిన్న
ఈ ఫార్మర్కు నచ్చిన స్టైల్లో నాటుకోడి పెంచవచ్చు.
పెంచుకోవచ్చు, ఏం లేదు,
ఇదే స్టైల్ అని ఏం లేదు సార్, నీకు నచ్చిన ఇట్లా పెంచుతా అంటే అంతే పెంచేసుకోవచ్చు.
అంతే. ఇక నార్మల్గా ఈ షెడ్ వేసి ఇట్లా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు.
ఏం లేదు సార్, అవసరం లేదు.
నార్మల్గా ఉత్తగా ఓపెన్గా వదిలేసిన తోటలు అలా కానీ
ఓ తోటలో కూడా తెచ్చేసుకొని 1 మంత్ వరకు ఉంచుకున్న తర్వాత బయటకు వదిలిపెట్టుకొని మళ్ళీ ఫినిషింగ్ చేసుకొని ఉంచేసుకోవచ్చు, అట్లా పెంచుకోవచ్చు.
సో అట్లా కూడా పెంచుకోవచ్చు. సో వీటికి పెట్టే దానా ఎట్లా ఉంటుంది, లేకపోతే ఫుడ్ కానీ
అది కూడా మన ఫార్మర్ తయారు చేసుకోవచ్చు సార్. మన ఇంటి దగ్గర ఉన్న జొన్నలు, రాగులు అట్లా సజ్జలు పెట్టి తయారు చేసుకుంటే వాళ్ళు.
మీరు ఎట్లా చేస్తున్నారు ఇక్కడ?
మేము కంపెనీ దాన్ని వాడతాం సార్. మాకు బండ్లకు కోళ్ళు అందాలి తొందరగా తొందరగా, సేలింగ్ పర్పస్లో ఉన్నాం కాబట్టి మాకు తొందరగా స్పీడప్ ఉండాలని కంపెనీ దాన్ని వాడతాం,
అంతే. సో జనరల్గా కావాలని కూడా వాళ్ళు నార్మల్గా బయట కూడా తయారు చేసుకోవచ్చు, రైతులు ఎవరు కావాలంటే పెంచుకుంటారు.
తయారు చేసుకోవచ్చు. రైతులు ఎవరైనా ఇట్లా తక్కువ మొత్తం ఇంట్లో న్యాచురల్ కోళ్ళు ఇంటికాడ పెంచుతున్న కూరగాయలు పెట్టి కూడా పెంచేసుకోవచ్చు, ఆకుకూరలు అట్లా పెట్టి కూడా పెంచేయచ్చు.
తక్కువ మొత్తంలో వేసుకుంటే వాళ్ళకైతే అది బెటర్. అవును, పెంచుతున్నారు ఆకుకూరలు అవి ఇవి కూడా సో జనరల్గా మీరు మాత్రం కంపెనీ దానా వాడుతున్నారు. సో మీకు టైంకి అందియాలి కాబట్టి అట్లా వాడుతున్నారు.
కంపెనీ దాన్ని వాడతాం. అవును
సో జనరల్గా కొత్తగా రైతులు కొంత ఒక 1000 పిల్లల్ని తీసుకొచ్చుకొని చదువుకోవాలనుకున్న వాళ్ళకు, ఎక్కువ ఖర్చు కావద్దు అనుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు అట్లాంటి వాళ్ళకు?
లేదు సార్, వాళ్ళకు ఒక ఫీడ్ పెట్టినా ఒక 80,000 మిగులుతుంది 3 నెలల పేరు మీద వాళ్ళకు. 1000 పిల్లలకు పర్ మంత్ వచ్చి 30,000 వస్తుంది శాలరీ వైజ్గా. లేదు 1 మంత్ లేట్గా ఉంటే ఆ ఫీడ్ కాస్ట్ కూడా తగ్గిపోతుంది. ఇంకో 1 మంత్ లాంగ్ టైంలో గడ్డి గాదం కూరగాయలు అట్లా పెంచి ఫీడ్ కాస్ట్ తగ్గిపోతుంది. టోటల్గా 1 మంత్ లేట్లో వస్తుంది అంతే. 3 నెలలకు వచ్చేది 4 మంత్స్కు, 3 మంత్స్కి వచ్చేది 4 మంత్స్కి వచ్చేసి అంతే.
4 మంత్స్కి వస్తుంది. సో ఆ వెయిట్ మళ్ళీ అంతే పెరిగే వస్తుంది, 1.2 ఇంకా మంచిగా వస్తుంది.
వెయిట్ అంతే వస్తుంది, కోడి షైనింగ్ వస్తుంది, ఇంకా గట్టిగా వస్తుంది, మంచిగా వస్తుంది. కాకపోతే టైం కొంచెం పెరుగుతుంది అంతే, దానిలో కవర్ అయిపోతాయి ఫీడ్ కాస్ట్.
సో అంత టైం దాంట్లో కొంచెం మంచిగా ఉంటుంది. ఓకే. సో ఓవరాల్గా మీ వ్యాపారం రెండు అంటే మీరు డైరెక్ట్ ఫార్మింగ్లో ఎట్లా అనిపిస్తుంది మీరు ఈ దీంతో కూడా?
పర్లేదు సార్, మంచిగా ఉంది, చాలా బాగుంది. దీన్ని అంచెలంచెలుగా డెవలప్ చేయాలనే ఆలోచన తప్ప వేరే వ్యాపారం ఏం లేదు. మొత్తానికి కంప్లీట్గా ఒక సంస్థలాగా డెవలప్ చేయాలి, బాగా డెవలప్ చేయాలన్న ఫీలింగ్ తోటే చాలా ఒడిదొడుకులతో ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ఇక్కడ దాకా వచ్చినాం. మొత్తం కూడా పూర్తి స్టాజ్గా తీసుకోలేదు. ఇది పౌల్ట్రీ అనేది నేర్చుకుంటా ఉంటే నేర్చుకోవాల్సిందే.
ఇంకా రోజు రోజు కొత్త సబ్జెక్ట్ తెలుస్తుంది.
పర్ఫెక్ట్ కొత్త సబ్జెక్ట్ తెలుస్తుంటుంది అంతేగాని పర్ఫెక్ట్ తెలిసిందని తప్పది. తెలుసుకున్నవి చాలా ఉన్నాయి, ఇంకా దాన్ని డెవలప్ చేయడానికి.
సో ఇంకా అంటే కొత్త రైతులకు మీరు ఇంకేమైనా సలహాలు సూచనలు, అంటే మీరు దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా
సలహా సూచనలు సార్, కొత్త ఫార్మర్ వచ్చినప్పుడు ఒక 1000 చిక్స్ స్టార్ట్ చేసుకొని ఒక బ్యాచ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ ఒక బ్యాచ్ నుంచి టోటల్గా అర్థమైపోతుంటుంది వాళ్ళకి. ఆ తర్వాత నుంచి ఎక్కువ వేసుకుని ఒకేసారి 4-5 థౌసండ్ వేసుకొని కొంచెం ఇబ్బందులు పడద్దు,
సో ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంటుంది.
సో కొంత అనుభవం పెంచుకుంటూ పెంచుకుంటూ పోతుంటే అనుభవం వస్తుంది కాబట్టి దాన్ని కూడా పెంచుకుంటూ పోవచ్చు.
పెంచుకుంటూ
చిక్స్ కూడా పిల్లల్ని కూడా పెంచుకుంటూ పోతే వాళ్ళకు కంఫర్ట్గా ఉంటుంది.
పెంచుకుంటా. అవును సార్. ఫార్మర్కి ఎవరికైనా 100 కానీ 200 కానీ 1000 కానీ 500 ఎన్ని చిక్స్ కావాలని మేము అవైలబుల్ ఇక్కడ ఇస్తాం. మేము ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు.
సో మొత్తానికి ధన్యవాదాలు. ఈ సోనాలి బ్రీడ్ అయితే ప్రస్తుతానికి సక్సెస్ఫుల్గా సాగుతుంది.
సక్సెస్ఫుల్. అవును
సో ఇది మీది కావాలంటే కూడా బయట రైతులకు కూడా ఫార్మర్స్ కూడా ఇస్తున్నారు.
ఫార్మర్. అవును, కోళ్ళు కూడా మన దగ్గర ఎనీ టైం దొరుకుతుంటాయి సార్.
సో మన
ఏ కోడి ఏ సైజ్ కోడి కావాలన్నా కోళ్ళు దొరుకుతుంటాయి, చిక్స్ దొరుకుతుంటాయి. ఎగ్స్ లేవు ఇప్పుడు ప్రజెంట్గా. కొన్ని రోజుల తర్వాత ఎగ్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం.
ఎగ్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో వీటి ఎగ్సే అంటే మీరు ఇక్కడ
ఎగ్స్ యాచింగ్ మిషన్ మనం యాచ్ కూడా మనమే పిల్లలు ఇక్కడే మనమే ఎగ్స్ పెట్టి మనమే చిక్స్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం ఫ్యూచర్.
అంటే ఫ్యూచర్ ఎన్ని రోజుల వరకు జరుగుతుండొచ్చు ఇదంతా?
అవును, 1 ఇయర్ లోపల అయితే సార్, 1 ఇయర్ లోపల వచ్చేస్తాం.
1 ఇయర్ లోపల అవుతుంది. సో మొత్తం పెద్ద మొత్తంలో దీన్ని సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అవును అవును, ఖచ్చితంగా సార్.
ఇది నాటుకోడి వ్యాపారం కావచ్చు, నాటుకోడి ఫార్మింగ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుందని చెప్పి కూడా వీరేశం గారు చెప్తున్నారు. సో ఇది మునుగోడు మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి గుండ్లూరుగూడెంలో కూడా ఈ ఫామ్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ దాదాపు డైరెక్ట్ ఫార్మింగ్ అయితే 2 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారని చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా మన ప్రాంతానికి మన లోకల్గా ఉండేటువంటి, మన లోకల్ కనిపించే విధంగా కూడా ఉన్నటువంటి బ్రీడ్ అయినటువంటి సోనాలి బ్రీడ్ని అయితే ఆయన పెంచుతున్నారని చెప్తున్నారు. సో ఇది చాలా అంటే రుచికి కూడా బాగుంటుంది. సో ఎక్కువ మొత్తంలో డిమాండ్ కూడా ఉన్నటువంటి బ్రీడ్గా కూడా చెప్తున్నారు. సో ఇక్కడ మన ప్రాంతంలో చాలా ఫేమస్గా ఉన్నటువంటి బ్రీడ్గా కూడా ఆయన చెప్తున్నారు. సో ఇది మాంసం కూడా బాగుంటుంది. సో తొందరగా కూడా ఎవరికైతే నార్మల్గా మాంసానికి పెంచేటువంటి వాళ్ళు ఉంటారో కమర్షియల్గా కూడా వాళ్ళకి తొందరగా కూడా 90 రోజుల లోపలనే, అంటే ఏదైతే బాయిలర్ కోళ్ళు ఉంటాయో వాటికి డబల్ రోజులలో అంటే దాదాపు 90 రోజుల నుంచి వీటిని లిఫ్ట్ చేయడానికి అంటే అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్ కూడా పెద్ద ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. వీటికి పెద్ద శ్రమ చేయాల్సిన అవసరం కూడా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట కూడా పని చేసుకున్నా కూడా సరిపోతుంది. సో దీంట్లో లాభాలు కూడా మంచిగా ఉన్నాయి. ఎవరికైనా కొత్తగా ఆసక్తి ఉన్నటువంటి రైతులు ఈ ఏదైతే పౌల్ట్రీలో కావచ్చు, ఇలా నాటుకోళ్ళ పెంపకంలో కూడా రావాలని ఆసక్తి ఉన్న వాళ్ళ రైతులు కూడా ఇది ఒక మంచి అవకాశంగా, అదొక మంచి మార్గంగా కూడా ఆయన చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.